ఐజీ పాలరాజు తనిఖీలో భాగంగా శనివారం కావలి డీఎస్పీ కార్యాలయానికి రావడం జరిగింది అనంతరం డీఎస్పీ వెంకటరమణ సిఐలు ఎం రాజేష్ కె శ్రీనివాసులు కొండవీటి శ్రీనివాసులు నాగభూషణం ఫిరోజ్ గిరిబాబులు పుష్పగుచ్చం ఇచ్చి సాధారణంగా సత్కరించారు అనంతరం మీడియా సమావేశంలో ఐజీ పాలరాజు మాట్లాడుతూ గ్రామాల్లో జరిగే కొట్లాటలు కేసులపై బైండ్ చేస్తే ఎలక్షన్ లో సజావుగా జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్న డబ్బులు ప్రత్యేకంగా నిఘా ఏర్పాటుతో పాటు చెక్ పోస్టులు ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలిపారు సంబంధించి సంసిద్ధత ఏ విధంగా ఉంది అని కొన్ని పోలీస్ స్టేషన్లు కొన్ని హెల్త్ ఆఫీసర్స్ కొన్ని డిఎస్పీ ఆఫీసులు మనకు ఎలక్షన్కి సంబంధించి క్రిటికల్ పోలీస్ స్టేషన్స్ పోలింగ్ స్టేషన్స్ ఏమున్నాయి నాన్ క్రిటికల్ ఏమున్నాయి అదంతా ఫోర్స్ మనకు అవసరం పడుతుంది తర్వాత ఈ గ్రామాల్లో కక్షలు ఉండేటువంటి ఫ్యాక్షన్ కానీ క్యాస్ట్కి సంబంధించి రిలీజియన్కి సంబంధించి గొడవలు ఉండేటువంటి బూత్స్ ఏమున్నాయి ఉన్నాయి దానికి సంబంధించి బైండ్ ఓవర్స్ చేయడం కొన్ని చోట్ల రౌడీ షీటర్స్ ఎవరైతే ఉన్నారో రౌడీ షీటర్స్ని వన్ టెన్ బీలో బైండ్ ఓవర్ చేయడము కొంతమంది మీద మీడియా యాక్టివిటీ బయట పంపించడం ఎందుకంటే ఎలక్షన్ సజావుగా తాగాలంటే మనం వీళ్ళందరినీ కూడా చేయాల్సి ఉంటుంది అంటే దానికి సంబంధించి విస్ట్ ఏమి ఉన్నాయి ఏ విధంగా ఆవర్తి జరుగుతా ఉందని చూపించారు అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ వర్క్ చాలా పెద్ద ఎత్తున జరగాల్సి ఉంటుంది మద్యానికి సంబంధించి కానీ డబ్బులకు సంబంధించి కానీ అదేవిధంగా మనకు ఎలక్షన్ జరిగే నాటికి ల్యాండ్ ఆర్డర్ సిచ్యుయేషన్ కూడా చాలా పాజిటివ్గా ఉండాల్సి ఉంటుంది అంటే సపోజ్ మనం ఓపెన్ డ్రింకింగ్ కేసెస్ కనుక కనిపిస్తే ఎప్పుడైతే ఆయా స్టేషన్ పరిధిలో ఓపెన్ డ్రింకింగ్ సమస్య ఉంది అంటే అది ఖచ్చితంగా చిన్న చిన్న నేరాలు ఆ నేరాలతో పాటు అవి పెరిగితే పెద్ద నేరాలు ఉంటాయి అంటే చిన్న నేరాలను అద్భుతం చేయడం ద్వారా పెద్ద నేరాలను మనం ఎడికట్టచ్చు నార్మల్గా ఎక్కడైనా ఓపెన్గా డ్రింక్ చేస్తూ ఉంటే ఏం జరుగుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు తాగిలిద్దరూ కొట్టాడుతుంది ఆ కొట్లాట మిస్ అయితే ఆయన తాగి వెహికల్ వేసుకొని ఎవరికి యాక్టివ్ చేస్తారు లేదు అది మిస్ అయితే ఇంటి దగ్గర భారీ వర్గం కొట్టాడుతుంది సో ఆ మూడు కూడా చిన్న ఫైన్స్ అయినప్పటికీ లాండ్ ఆయన పరంగా చూస్తే కనుక అవి ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో సరైనటువంటి లాండర్ లేనట్టుగానే పరిమితం తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి పెద్ద ఎత్తున ఎన్ఫోర్స్మెంట్ జరగాల్సి ఉంటుంది సో దానికి అప్పుడు ప్రజలందరూ కూడా ఎలక్షన్కి సంబంధించి ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతాయి పార్టీజాన్ యాటిట్యూడ్ లేకుండా అదేవిధంగా శాంతియుత వాతావరణంలో ఎలక్షన్లు జరిగే విధంగా పోలీసు వాళ్ళు చేయగలుగుతారు అనే కాన్ఫిడెన్స్ ప్రజలకు రావాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన సమీక్ష ఈరోజు చేయగలుగుతుంది దానికి సంబంధంగా నేను సార్ జోన్లో గుర్తించున్నా వాటి మీద స్పెషల్ ఫోర్స్ ఏమైనా పెట్టగల మామూలుగా ప్రతి జిల్లాలో కూడా మినిమం హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ వరకు మనం సమస్యాత్మకమైనటువంటి గ్రామాన్ని జరిగింది ఈ సమస్యాత్మకమైన గ్రామాలు మూడు నాలుగు రకాలుగా ఉంటాయి ఒకటి పార్టీల మధ్యన దానికి ఆ ఊర్లో ఉండే విలేజ్లకు విలేజ్లకు సంబంధం ఉండదు కానీ ఆ విలేజ్లో పార్టీలు రెండు స్ట్రాంగ్ అవుతామా లేదా ఆ పార్టీల మధ్యలో చాలా కాలంగా గొడవలు ఉండటం అవి ఎలక్షన్ టైంలో రిఫ్లెక్ట్ అవుతాము పెద్ద ఎత్తున నేరాలు జరిగే అవకాశం ఒకటి రెండవది రెండు ఫ్యామిలీస్ ఉంటాయి ఆ విలేజ్లో ఇప్పటి నుంచి కాకుండా గత పల్లాడు లాంటి జిల్లాలు తీసుకున్నారనుకోండి దాంట్లో ఆ రెండు కుటుంబాల మధ్యనే జరుగుతూ ఉంటుంది వారు జరుగుతూ ఉంటుంది కొన్ని కుటుంబాలు ఊరు రోజులు పెట్టి వెళ్ళిపోతూ ఉంటాయి మళ్ళీ ఏదో మటర్ జరుగుతుంది ఇటువంటి సమస్యత్వమైన గ్రామాలు ఉన్నాయి అవి ఖచ్చితంగా ఎలక్షన్లకు ఎలక్షన్ల ఆఫీన్సులకు దారి తీసే అవకాశాలున్నాయి మూడవది కులాల మధ్యన ఉండేటువంటి సంఘర్షణ నాలుగోది రిలీజియన్కి సంబంధించిన సంఘర్షణ ఉండేటువంటి గ్రామాలు అవన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది వీటికి మాత్రం ఫోర్స్ ఎక్కువగా డ్రా చేయటం జరుగుతుంది అట్లాగే ఆ సపోజ్ ఒక రూట్లో మూడు పోలింగ్ బూత్స్ ఒక పోలింగ్ బూత్ని మనము ఈ సమస్యాత్మకమైనదిగా భావించినప్పుడు ఆ రూట్లో ఉండే మొబైల్ కూడా హెడ్ క్వార్టర్స్ ఆ సమస్యాత్మకమైన చోట ఉంటుంది ఆ ఇన్ఛార్జ్ రూట్ ఇన్ఛార్జ్ కూడా ఫస్ట్ అక్కడే ఉంటాడు అక్కడి నుంచి ఒకవేళ ఏదన్నా ప్రాబ్లం ఉంటే అక్కడి నుంచి మిగతా పోలింగ్ బూత్స్కి వెళ్ళటం జరుగుతుంది ఆ విధంగా మనం ఫోర్స్ కూడా అడగటం జరుగుతుంది మనకు మొదటి రౌండ్ ఎలక్షన్కి సంబంధించి మొదటి రౌండ్ మన ఎలక్షన్ కమిషన్తో మనకు ఆల్రెడీ ఒక స్కేల్ ఇవ్వడం జరిగింది ఆ స్కేల్ ప్రకారమే మనం ఇప్పుడు ఫోర్స్ అంతా అడుగుతూ ఉన్నాం ఇప్పుడు గత నాలుగైదు సంవత్సరాలుగా కొన్ని చోట్ల పోయిన ఎలక్షన్లలో సమస్యత్మైనటువంటివి ఉండి ఇప్పుడు సమస్యలు లేని గ్రామాలు కూడా ఉన్నాయి వాటిని లిస్టు నుంచి తీసేయడం కొత్తగా సమస్యలు వస్తున్నటువంటి గ్రామాలని మనం ఐడెంటిఫై చేయడం వాటి వాటి వాటిని మనము కేంద్రీకరించి దానికి తగ్గట్టుగా బందోబస్తు ఆర్గనైజ్ చేసుకుంటాం ఫస్ట్ విడత అయిపోయింది మళ్ళీ ఇప్పుడు రెండో విడత మళ్ళీ వీఆర్ లుకింగ్ ఇన్ ఆ సమస్యాత్మక గ్రామాలు మనం సెలెక్ట్ చేసింది కరెక్టా కాదా ఒక్కోసారి సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ బూత్ని మనము మిస్జడ్జ్ చేయడము లేదా మనం సమస్య అనుకొని గ్రౌండ్లో సమస్య లేకపోవడము అటువంటి చోట ఫోర్స్ వేస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది ఒకటి ఎక్కడైతే ఫోర్స్ కావాలో అక్కడ ల్యాక్ ఆఫ్ ఫోర్స్ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి దానిపైన క్లీన్గా తరవా ప్రతి పోలింగ్ బూత్ను కూడా విధించడం జరుగుతుంది సరే మధ్యం ఇప్పుడు చాలా ప్రామినెంట్ రోల్ ప్లే చేస్తారు ఎలక్షన్ వాటితో పాటు ఎలక్షన్ టైం కాబట్టి పోలీసులకు చెక్ పోస్టుల ద్వారా అయ్యి పోలీస్ స్టేషన్ పరిధిలో అయ్యి మూడు రకాలైనటువంటి ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది ఒకటి వెల్ షాప్స్ మీరు అన్నట్టు వెల్ షాప్స్ కానీ దాంట్లో మనకు ఐడియా అంటే ఇండియన్ లిక్కర్ దొరుకుతుంది ఇండియన్ లిక్కర్ కాదు ఏమంటారు డిపీఎల్ అంటారు డిపిఎల్ లిక్కర్ బైక్ షాపు ద్వారా ఎన్డిపిఎల్ అంటే మనకు తెలంగాణ నుంచి కావచ్చు గోవా నుంచి కావచ్చు తమిళనాడు నుంచి కావచ్చు కర్ణాటక నుంచి కావచ్చు అటువంటి మధ్య వచ్చింది దానికి మనం రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై రెండు అంతర్జాతీయ చెక్ పోస్టులు ఉన్నాయి మన దగ్గర దాదాపుగా ఇరవై రెండు చెక్ పోస్టులు మన దగ్గరే ఉన్నాయి ఎందుకంటే మనకు మనకు తమిళనాడు బార్డర్ ఉంది మనకు తెలంగాణ బార్డర్ వస్తుంది అదేవిధంగా కొన్ని ఏరియాలో అంటే తిరుపతి కనుక మనకు అడ్మినిస్ట్రేటివ్ కనుక తీసుకుంటే మనకు కర్ణాటక నుంచి కూడా మధ్య వచ్చే అవకాశం ఉంది ఇవి కాక ట్రైన్స్లో గోవా నుంచి మద్యం వస్తూ ఉంటుంది సో వీటిపైన పోలీస్ నుంచి కూడా టీమ్స్ వేయడం ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్లో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళతో సహా జిఎస్టీ వాళ్ళతో సహా కమర్షియల్ ట్యాక్స్ ఎక్సైజ్ రెవెన్యూ అండ్ పోలీసు వీటికి సంబంధించిన ఇంటిగ్రేటెడ్ చెక్ చెక్పోస్టులు ఇంకా తక్కువ ఉన్నాయి ఇంకా పెరుగుతాయి బహుశా ఈ వన్ వీక్లో చాలా చెక్పోస్టులు ఎరక్ చేయడం జరుగుతుంది ప్రతిరోజు ఏ చెక్ పోస్ట్ దగ్గర లేదా ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ కేసు తక్కువగా నమోదు ఎక్కువ నమోదేవి ఫైన్ తక్కువ అవుతున్నాయి అంటేనే దేర్ ఈస్ ప్రాబ్లమ్ అంటే దట్ ఫెలో ఈజ్ నాట్ వర్కింగ్ ప్రాపర్లీ అదే ఈ సమీక్ష ముందుకు వెళ్తాం థ్యాంక్ యూ సార్